హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మకు శాంతిని కల్పించండి అమ్మా. జై హింద్.
అన్నా నమస్తే, అమ్మా నమస్తే. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించాలని, మీ ఓటుతో పాటు మీ ప్రేమను, మీ అభిమానాన్ని కూడా రాజశేఖర రెడ్డి బిడ్డ మీద ఉంచాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ తన బిడ్డల్ని, తన ఇంటిని, తన కుటుంబాన్ని అన్ని పక్కన పెట్టి నెలల తరబడి రోడ్ల మీదనే బతికి పాదయాత్ర చేసింది. కానీ ఈరోజు ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అన్యాయం చేస్తున్నారు కాబట్టి. సిబిఐ అవినాష్ రెడ్డి దోషి అని చెప్తున్నా కూడా, అన్ని సాక్ష్యాలు ఆధారాలు చూపిస్తున్నా కూడా ఈరోజు అవినాష్ రెడ్డిని కాపాడాలని నిర్ణయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలుగా కాపాడడమే కాకుండా, న్యాయాన్ని తొక్కి పెట్టడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు. ఇది అన్యాయం అని చెప్పడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. మీ అందరూ కూడా ఆశీర్వదించాలని, న్యాయాన్ని గెలిపించాలని. నేరం గెలిస్తే ఇక ప్రపంచంలో న్యాయమే లేదు అన్న తీర్మానం జరుగుతుంది. ప్రపంచం అంతా చూస్తుంది కడప జిల్లా ప్రజలు న్యాయం వైపా నేరం వైపా. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మాటిస్తున్నామా, ఎంపీగా పోటీ చేస్తున్నా, మీరు నన్ను గెలిపించండి. రాజశేఖర రెడ్డి గారు ఎలా సేవ చేశాడో, వివేకానంద రెడ్డి గారు ఎలా అందుబాటులో ఉన్నాడో, రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు అందుబాటులో ఉంటుంది, మీకు సేవ చేయాలని ఆశపడుతుంది. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, మీరు నన్ను ఎంపీగా గెలిపించండి, నేను మీ బిడ్డనైతా, మీ బలమైతా, మీ బాధ్యతను నా భుజాన వేసుకుంటా. ఇక్కడ కాదు, ఢిల్లీలో కాదు, ఎక్కడ పోరాడాల్సి వచ్చినా మీకోసం నేను పోరాడతా. మీరు నన్ను ఆశీర్వదించండి, గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ మీదనే బతుకుతుంది, మీతోనే బతుకుతుంది. ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆశీర్వదించాలని, వివేకానంద రెడ్డి గారి విషయంలో న్యాయం చేయాలని కొంగు చాచి న్యాయం అడగడానికి వచ్చారు రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ. న్యాయం చేయండి అమ్మా, ఆశీర్వదించండి, హస్తం గుర్తు మీద ఓటేయండి అన్న. రాజశేఖర రెడ్డి బిడ్డను, రాజశేఖర రెడ్డి గుర్తు, హస్తం గుర్తు, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు తెల్ల షీట్ ఇస్తారన్న, ఫస్ట్ తెల్ల షీట్, వైట్ పేపర్ ఇచ్చేది ఎంపీ పేపర్. దీని మీద 4వ నంబర్ హస్తం గుర్తు, 4వ నంబరు హస్తం గుర్తు. ఆశీర్వదించండి అమ్మ.
చిన్నాడు మన అందరి నేత మహానేత రాజన్న.
రాజన్న మనసెరిగిన తమ్ముడు వివేకా, అన్న వెంట లక్ష్మణుడిలా అడుగేసినాడు. ఒంటి మిట్టలో వెలసిన రామ లక్ష్మణుల్లా, పులివెందుల పులిబిడ్డల్లా, ప్రజల పాలిట నేతల్లా ఎదిగారు. విధి విచిత్రం, రాజన్నను మరణం రమ్మంది. అయ్యో హత విధి, ఏమిటి క్రూర విధి అంటూ అందరూ గుండెలు పగిలేలా ఏడ్చినారు.
ఎడబోతివి రాజన్న అందరి నిడిచి, మళ్ళీ రావా రాజన్న మా కోసం దయచేసి. పులివెందుల కన్నా ముద్దు బిడ్డవు నీవేలే, తమ్ముడు వివేకాను గుండెల్లో పెట్టినావే. అన్నలేని ఆ తమ్ముడి గుండె పగిలినాదే, రాజన్న ప్రేమకు వారసుడాయే వివేక. నచ్చని వారి కాలి ముళ్ళై గుచ్చుకున్నాడే.
రాజకీయాల కోసం రక్తబంధాన్ని తుంచేశారు. అన్న కోసం ఆరాటపడే తమ్ముణ్ణి అభిమన్యుణ్ణి చేసి పద్మవ్యూహంలో బంధించారు.
అయ్యో పాపం వివేకానందను వేటాడినారే, వయసు చూడక కసికసిగా వెంటాడినారే. అదును చూసి కత్తి దూసి వేటు వేసినారే, రక్తపు మడుగుల్లో ఇడిసేసి పారిపోయినారే. రాజకీయం అంటే రక్తపాతం అంటూ రంకెలు వేశారే, పైనున్న రాజన్న విలవిలమంటూ అల్లాడినాడే. తమ్ముడా వివేక బలైపోతివా అంటూ విలపించినాడే. చిన్నాన్న మరణంతో షర్మిలమ్మ కన్నీరే అయ్యింది, అయిన వాళ్ళే చేశారంటూ భగ్గుమంటోంది. న్యాయం కోసం జనుల ముందర గొంతే ఎత్తింది, అన్నీ మారిచుడై మోసం చేశాడంటోంది. రాజన్న వదిలిన బాణమే నేనని వెంటాడుతోంది, న్యాయం కోసం ఎన్నిక బరిలో సైరా సై అంటోంది. సునీతమ్మ కన్నీరు తుడిచే చెయ్యే అయింది. అరెరెరెరెరెరె రాయలెల్లిన రతనాల సీమ, తరగని ప్రేమ పంచేటి సీమ, మనసున్న మా రాజులు, మమతను పంచే మారాణులు, నోటుకో నోటి మాటకో ఓటు నివ్వని వాసులు. సీమ జనులారా సిద్ధము కండి, సిద్ధం కండి. హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. అరే హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. వినరా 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 కడప గడప ప్రియ జనులారా, నే చెబుతున్నా ఇక వినరా వినరా షర్మిలమ్మ కాదా. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు, రాజన్న రాజ్యం రావాలంటూ పిలుపునిచ్చే నేడు. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు, రాజన్న రాజ్యం రావాలంటూ పిలుపునిచ్చే నేడు. నాన్న బాటల్లో నడిచేరా, నాన్న మాటకై నిలిచేరా, చిన్నాన రక్తం చిందిన చోట న్యాయం కోసం కోరేరా. పులివెందుల గడ్డ కన్న బిడ్డ మన అందరి ఆడబిడ్డ, షర్మిలమ్మ కొంగు చాచి అడుగుతోందిరా, న్యాయం కోసం రమ్మంటోందిరా.
మన షర్మిలమ్మ అడుగుతున్న ధర్మమేంది? కావాలంటున్న న్యాయమేంది? ఈ ఆడబిడ్డ పోరాటం ఎవరి కోసం, ఎందుకోసం? రాజన్న పెంచిన బిడ్డ, రాజసం తెలిసిన బిడ్డ, ధర్మం దారి తప్పితే తనవారైనా నిలదీయాల్సిందే అంటున్న షర్మిలమ్మ కోరుతున్నదేంటి?
అదిగో అదిగదిగో పులివెందుల పౌరుషాల గడ్డ, పోరాటాల అడ్డ, రోషమున్నోళ్ళు మీసమున్నోళ్ళు రొమ్ము విరుచుకొని నడిచిన నేల, పోరాటాల పురిటి గడ్డలో ఉదయించిండాడు మన అందరి నేత, మహానేత రాజన్న.
రాజన్న మనసెరిగిన తమ్ముడు వివేకా, అన్న వెంట లక్ష్మణుడిలా అడుగేసినాడు. ఒంటి మిట్టలో వెలసిన రామ లక్ష్మణుల్లా, పులివెందుల పులిబిడ్డల్లా, ప్రజల పాలిట నేతల్లా ఎదిగారు. విధి విచిత్రం, రాజన్నను మరణం రమ్మంది.
అయ్యో హతవిధి, ఏమిటి క్రూర విధి అంటూ అందరూ గుండెలు పగిలేలా ఏడ్చినారు.
ఎడబోతివి రాజన్న అందరి నిడిచి, మళ్ళీ రావా రాజన్న మా కోసం దయచేసి. పులివెందుల కన్నా ముద్దు బిడ్డవు నీవేలే, తమ్ముడు వివేకాను గుండెల్లో పెట్టినావే. అన్నలేని ఆ తమ్ముడి గుండె పగిలినాదే, రాజన్న ప్రేమకు వారసుడాయే వివేక. నచ్చని వారి కాలి ముళ్ళై గుచ్చుకున్నాడే.
రాజకీయాల కోసం రక్తబంధాన్ని తుంచేశారు. అన్న కోసం ఆరాటపడే తమ్ముణ్ణి అభిమన్యుణ్ణి చేసి పద్మవ్యూహంలో బంధించారు.
అయ్యో పాపం వివేకానందను వేటాడినారే, వయసు చూడక కసికసిగా వెంటాడినారే. అదును చూసి కత్తి దూసి వేటు వేసినారే, రక్తపు మడుగుల్లో ఇడిసేసి పారిపోయినారే. రాజకీయం అంటే రక్తపాతం అంటూ రంకెలు వేశారే, పైనున్న రాజన్న విలవిలమంటూ అల్లాడినాడే. తమ్ముడా వివేక బలైపోతివా అంటూ విలపించినాడే. చిన్నాన్న మరణంతో షర్మిలమ్మ కన్నీరే అయ్యింది, అయిన వాళ్ళే చేశారంటూ భగ్గుమంటోంది.